అందరికీ నమస్కారం అండి. First of all T D P Melbourne work చాలా thanks నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. And twenty twenty four election Telugu రాష్ట్రానికి చాలా అవసరం. ఆ టైంలో మీరందరూ ఎన్ఆర్ఐలు అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినందుకు చాలా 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 thanks. మన రాష్ట్రాన్ని కాపాడి కాపాడాల్సిన పరిస్థితిలో మీరందరూ కూడా ఎంతో ఖర్చు పెట్టి అక్కడికి వచ్చి ప్రతి ఊర్లో తిరిగి ప్రచారం చేసినందుకు చాలా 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 thanks. Telugu Desam party the past, the present, the future, ముగ్గురు వ్యక్తులండి. మొదట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన ప్రతి యాక్టర్కి ఒక డిక్షనరీ అండి. ఎలాంటి కథ కావాలన్నా ఆయన సినిమాలు రెఫరెన్స్ తీసుకోవచ్చు. అన్ని అద్భుతమైన పాత్రలు, అన్ని అద్భుతమైన సినిమాలు చేశారు. సో అటు పౌరాణికం కానీ, సాంఘికం కానీ, జానపదం కానీ, డివోషనల్ ఫిల్మ్స్ కానీ ఎన్నో అద్భుతమైన పాత్రలు చేశారు. ప్రతి నటుడికి ఇలాంటి ఒక జానర్ ఎంచుకోవాలంటే ఆయన సినిమాలు చూస్తే సరిపోతుంది. సో నాలాంటి ఒక నటుడు నేను ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు మా పెద్దనాన్నగారు చెప్పారు, ఎన్టీ రామారావు గారు సినిమాలు చూడు, నువ్వు చాలా నేర్చుకుంటావని. సో అలా నేను చాలా సినిమాలు చూశాను, చాలా నేర్చుకున్నాను. అండ్ పాలిటిక్స్లో ఆయన చేసిన ఎన్నో కొత్త తరహా డెసిషన్స్ తీసుకున్నారు ఆయన. దానివల్ల చాలా మార్పులు జరిగాయి రాజకీయంలో, జనాలకి ఎంతో మేలు జరిగింది. సో అలాంటి ఒక మహానాయకుడు, ఒక కథానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన పేరు చరిత్రలో నిలిచిపోయేలాగా మీరు అందరూ చేస్తున్న కృషికి మళ్ళీ thank you so much. ఎందుకంటే అలాంటి ఒక గొప్ప వ్యక్తిని తరతరాలు స్మరించుకోవాలి, ఆ పేరుని మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో మీరందరూ ఆయన ఎవ్రీ ఇయర్ ఆయన బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ నన్ను ఇవాళ ఇక్కడికి పిలిచినందుకు I'm so happy.